హాయ్ అండి, welcome to Bala's vlogs. ఇది అమ్మ వాళ్ళు చాటల నోము తీర్చుకుంటున్నారండి. అమ్మమ్మ వాళ్ళు తీరుస్తున్నారు. అంటే అమ్మమ్మ లేరు, మావయ్య వాళ్ళందరూ కూడా అమ్మ అమ్మకి పిన్నికి ఇద్దరికి కూడా చాటల నోము తీరుస్తున్నారు. నాకు ఐదుగురు మావయ్యలు అని చెప్పాను కదండి, ఐదుగురు మేనమావలు, వీళ్ళంతా అత్తయ్యలు. చాటల నోముకి రండి అని చెప్పేసి బొట్టు పెట్టి ఊరికే సరదాగా పిలుస్తున్నారు అందరికీ అందరినీ కూడా. అమ్మ వాళ్ళేమో ఈ విధంగా రెడీ అవుతున్నారు హడావిడి హడావిడిగా. చూడండి ఎంత చక్కగా రెడీ అవుతున్నారో. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా తీర్చుకోవాలండి, ఆడవాళ్ళు తీర్చుకుంటే చాలా మంచిది. చాటల నోము అనేది త్వరగా తీరదు, కానీ తీర్చుకుంటే చాలా మంచిది. మా మరదలు రెడీ చేస్తుంది అందరినీ కూడా, పిన్నిని అమ్మని ఇద్దరినీ కూడా రెడీ చేస్తుంది. చూడండి చక్కగా ఎంత చక్కగా కట్టుకున్నారో. ఇలా సా నోములు వ్రతాలు చేసుకునేటప్పుడు సాంప్రదాయంగా ఇట్లా రెడీ అయితే చాలా బాగుంటుందండి. మనం విడిగా ఫంక్షన్స్ అప్పుడు మామూలుగా రెడీ అవుతాము. ఇలా చూడండి పిన్ని ఎలా ఉందో, అమ్మ కూడా వస్తుంది. అమ్మని పిన్నిని ఇద్దరిని చూడండి చాలా ఇదిగా రెడీ అయ్యారు, చక్కగా కాసిబోసి కట్టుకొని రెడీ అయ్యారు ఇద్దరు కూడా. ఇది ముందు రోజు అండి, వ్రతానికి ముందు రోజు అన్నీ కూడా రెడీ చేస్తున్నారు. చాటల నోములోకి వాయనం ఇస్తారు కదా, చాటల వాయనం ఇచ్చేటప్పుడు ఏమేమి వేయాలనేది అన్నీ కూడా రెడీ చేస్తున్నారు. పౌడరు, పౌడర్ డబ్బా, నెక్స్ట్ కాటుక, తిలకం, మెట్టెలు, నల్ల పూసలు, దువ్వెన, అద్దం, అవన్నీ కూడా మంగళకరమైన వస్తువులన్నీ కూడా వేయాలి. చాటల నోములో పసుపు కుంకుమ చాటల నోములోకి వేయటానికి ఇవి సపరేట్ సపరేట్గా వేయకుండా అన్నీ కూడా ఒక ప్యాకింగ్లో వేసి పెడుతున్నారు. తర్వాత పువ్వులు, తాంబూలము, విసనకర్ర అవి కూడా వేస్తారు. తాంబూలము, నెక్స్ట్ తోరము, ఇవి మనం కుడుములు చేస్తాం. ఇది పదహారు కుడుముల నోము అని కూడా అంటారండి. ఒక్కొక్క ముత్తైదుకి పదహారు పదహారు కుడుములు చొప్పున, అంటే చిన్న చిన్నవి పచ్చి నెక్స్ట్ డేగా కలుపుతారు వ్రతం రోజున. పచ్చి ఉండ్రాళ్ళు, పచ్చి బియ్య పిండిని పచ్చి చలిమిడి చేస్తాం కదా, వాటితో చిన్న చిన్నగా చలిమిడి చేసేసి కుడుముల్లాగా చేసేసి అవి కూడా వేస్తారు. ఇవి ముందు రోజు ప్రిపరేషన్ చేసుకుంటున్నారు ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే అమ్మవారికి సారిద్దామని చెప్పేసి పసుపు, కుంకుమ, పళ్ళు, చీర, జాకెట్ ముక్క అవన్నీ కూడా, అంటే వ్రతం చేసుకుంటున్నాం అమ్మ చక్కగా సక్రమంగా మంచిగా చేసుకునేలాగా చూడమని చెప్పేసి అమ్మవారికి సారి తీసుకెళ్తున్నారు. పక్కనేనండి గుడి, మావయ్య చేసేది. అమ్మ వాళ్ళందరూ కూడా పొద్దున్నే లేచేసి ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్తున్నారు. మేము కూడా వెనకాలే అన్నీ అమ్మవారికి వాళ్ళు సా చీర అవి పట్టుకుంటే వెనకాల మేము పళ్ళు, తాంబూలం అవన్నీ, పూలదండలు అన్నీ తీసుకొని మేము కూడా వెళ్తున్నాము. అత్తయ్య వాళ్ళందరూ కూడా రెడీ అయ్యి వచ్చేసారు. అందరం కూడా రెడీ అయిపోయి గుడికి వెళ్తున్నాము. ఇదిగోండి అమ్మ, పిన్ని, నేను అందరం కూడా వెళ్తున్నాము.
ఇది మనం ఇలా నోములు అవి చేసుకున్నప్పుడు ముందు ఆ గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని సక్రమంగా నోము జరిగేలాగా చూడమని చెప్పేసి మనం దండం పెట్టుకోవాలి. ఇదిగోండి వెళ్తున్నాము. అత్తయ్య వాళ్ళు ఎదురు వస్తున్నారు. పెద్ద అత్తయ్యను రెండో అత్తయ్య ఇద్దరు కూడా చక్కగా వ్రతం చేసుకోండి అని చెప్పేసి అని చెప్తున్నారు. అదిగోండి ఇద్దరు కూడా అమ్మ పిన్ని ఇద్దరు వెళ్తున్నారు. ఇంకా గుడికి వచ్చేసామండి అమ్మవారికి సారివ్వటానికి. ఇది అమ్మమ్మ వాళ్ళ గుడి, ఆ ఊళ్ళో గుడి అండి. మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాము. అప్పటికి ఇప్పటికి కొంచెం కొద్దిగా డెవలప్ అయింది, పర్వాలేదు. ఇదిగోండి విశ్వేశ్వర స్వామి అండి, గంగా పార్వతి సమేత విశ్వేశ్వర స్వామి అమ్మవారు. ఇటుపక్కేమో వినాయకుడు, అయ్యవారు, అమ్మవారు. పెద్ద మావయ్య అండి ఆయన గుళ్ళో చేసేది పెద్ద మావయ్యే. అమ్మవారికి ఆవు పాలతో అభిషేకం చేయమని చెప్పేసి ఆవు పాలు, పళ్ళు అవన్నీ కూడా ఇస్తున్నారు అమ్మ, మా మరదలు ఇద్దరు. ఆ తర్వాత పిన్ని బాబాయ్ ఇద్దరు కూడా వెళ్ళి వాళ్ళు తెచ్చిన సార ఇస్తారు. అమ్మవారికి చీర కట్టారండి. తర్ అది నేను వీడియో తీయలేదు. తర్వాత అమ్మవారి అలంకారం చేశారు వాళ్ళు ఇచ్చిన చీరతో. ఈ విధంగా మనం ఏదైనా ఫం నోములు అవి చేసుకునేటప్పుడు ముందు గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చి మనం నోము చేసుకుంటే నోము సక్రమంగా జరగాలని చెప్పేసి చక్కగా. ఇది పెద్ద నోము కదండి, చాటల నోము అనేది పెద్ద నోము అండి. అది ఆడవాళ్ళు కంపల్సరిగా తీర్చుకోవాల్సిన నోము. ఇదిగోండి ఇవి ఉచ్చ విగ్రహాలు. ఉచ్చ విగ్రహాలు ఎంత చూపిస్తున్నానంటే ఒక్క చీరని ఇద్దరు అమ్మవార్లకి కట్టారండి. మధ్యలో అయ్యవారు అటు ఇటు కూడా ఇద్దరు అమ్మవార్లకి కూడా అది ఒక్క శారీయే, విడివిడిగా కాదు, ఒక్క శారీనే ఇద్దరికి కట్టారు అమ్మవార్లు ఇద్దరికి. నాకు చూడటానికి బాగుంది, చాలా ముచ్చటగా అనిపించింది, అందుకని తీశాను. ఇదిగోండి వినాయకుడు, విశ్వేశ్వర స్వామి, అమ్మవారండి. చూడండి అమ్మవారు చిన్న పిల్లలాగా చాలా బాగుంది అమ్మవారు. తర్వాత చీర కట్టారు, అది నేను వీడియో తీయలేదు. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా చాటలు తీసుకొచ్చారండి. చాటలు పిన్నికి అమ్మకి కాబట్టి చాలా చాలా ఉన్నాయి. మొత్తం ఒక్కొక్కరికి వచ్చేసరికి పదిహేడు జతలండి. అంటే పదహారు జతలు, పదహారు రెళ్ళు, ముప్పై రెండు చాటలేమో ముత్తైదులకు వాయనం ఇవ్వటానికి, మిగతా రెండు చాటలు అమ్మ వాళ్ళు పూజ చేసుకుంటారు కదా, గౌరీదేవికి వాయనం ఇస్తారు. ఆ వాయనం ఇచ్చిన చేటలు వాళ్ళు వాడుకుంటారు. మిగిలిన పదహారు జోళ్ళు కూడా ముత్తైదులకి వాయనం ఇస్తారు. ఇలా ఈ విధంగా ముప్పై రెండు పిన్నికి ముప్పై నాలుగు, అమ్మకి ముప్పై నాలుగు, మొత్తం చాట్లన్నీ కూడా అందరం కడుగుతున్నాము. ఇవి వెదురు దీంతో చేస్తారు కదా, చేత్తో కడిగితే గుచ్చుకుంటాయి, చే వేళకి కొన్ని లేస్తాయి కదండి, అవి గుచ్చుకుంటాయిలే అని చెప్పేసి ట్యూబ్ వేసేసి మామూలుగా ట్యూబ్తో కడుగుతున్నాం. వచ్చిన ముత్తైదు అందరూ కూడా తల ఒక నాలుగు చాట్లు కడిగా కడిగాము. ఈ విధంగా ఆ వాళ్ళు చేసుకునే నోములో మా వంతు సహాయంగా మేము కూడా చేసాము. ఈ విధంగా చాటలు కడిగేసేసి అవి నీళ్లు కారిన తర్వాత చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి అందరూ కూడా వచ్చిన అందరం కూడా హెల్ సహాయం చేయొచ్చండి. అందులో మనం భాగం పంచుకోవటమే, వాళ్ళు చేసే నోములో మనం మన వంతు ఇది చేయటం. ఇదిగోండి ట్యూబ్ వేసి నేను కూడా ఒక నాలుగు చాటలు కడిగాను.
మనం కూడా త్వరగా తీర్చుకోవాలి అని చెప్పేసి. ఇది చాలా మంగళకరమైన నోమండి, కంపల్సరిగా ఆడవాళ్ళు తీర్చుకోవాలి. ఏ ఏ దేనిలో అయినా ఉంటుందండి, అందరు ఒక బ్రాహ్మలనే కాదు అందరూ కూడా చేసుకోవచ్చు, అందరికీ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ చాటలకి పసుపు రాసి బొట్టు పెడుతున్నారు. అమ్మ, పిన్ని, అత్తయ్యలు అందరూ కూడా చక్కగా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ముచ్చట్లాడుకుంటూ చక్కగా పసుపు రాసి బొట్టు పెడుతున్నారు. మన వంతు సహాయం చేయటమేనండి, మనం కూడా త్వరగా చేసుకోవాలి ఇలాంటి నోములు అని చెప్పేసి. అయిపోయిన తర్వాత గుళ్ళో ఈ చాటలు పసుపు రాసి బొట్టు పెట్టేసిన తర్వాత ఇంటికి వచ్చి పిన్ని అమ్మ రెడీ అయిపోయారు. చూడండి నేను చక్కగా రెడీ అయ్యారు. ఎప్పుడో పెళ్ళప్పుడు రెడీ అయి ఉంటారు ఈ విధంగా చక్కగా ఇప్పుడు కూడా రెడీ అయ్యారు. ఇంకా నీరసం వస్తుందని చెప్పేసి నోమంతా అయ్యి వాయనాలు ఇచ్చేసరికి నీరసం వస్తుందని కొద్దిగా కాఫీ తాగి కూర్చుంటున్నారు. ఇదిగోండి ఈ విధంగా అవుట్లుక్ ఇలా ఉంది. అత్తయ్యలు అందరూ కూడా నా ఐదుగురు అత్తయ్యలు అండి, ఇటు ఇద్దరు అటు ఇద్దరు, ఇటు పెద్ద అత్తయ్య, రెండో అత్తయ్య, మూడో అత్తయ్య, నాలుగో అత్తయ్య, ఐదో అత్తయ్య రాలేదు, తనకి ఇబ్బంది రాలేదు. ఇదిగోండి రెడీ అయ్యి ఇంకా నోముకి రెడీ అయిపోయారు. ఇహ ముందు అమ్మమ్మకి పూలు పెడుతున్నారండి. అమ్మమ్మ ఉన్నప్పుడు అంటూ ఉండేది చేటల నోము తీర్చాలి తీర్చాలి అని. ఈ ఏదో ఒక ఇబ్బంది వచ్చి ఆగుతూ ఉంది. అట్లాగే మావయ్యలు తీరుస్తున్నారని చెప్పేసి అమ్మమ్మని కూడా ఫోటో పెట్టి కూర్చోబెట్టి అమ్మమ్మ చూస్తూ ఉండాలని చెప్పేసి ఎదురుగుండా పెట్టుకొని చేస్తున్నారు. అమ్మమ్మ ఫోటో కూడా పూలమాలేశారు. ఇంకా అమ్మ రెడీ అయిపోయింది కదా, నాన్నగారికి నాన్నగారితో అక్షంతలు వేయించుకొని ఆశీర్వాదం తీసుకొని నోము ముందు కూర్చుంటుంది. ఇది పెద్ద నోము కదండి. చూడండి అమ్మ అమ్మ నాన్నగారు ఎంత చక్కగా ఉన్నారు. ఈ విధంగా చూడటం ఇదే ఫస్ట్ టైం అండి, చాలా బాగుంది. ఎంత నీట్గా రెడీ అయిందో చూడండి. తర్వాత పిన్ని కూడా బాబాయ్తో అక్షంతలు వేయించుకొని నోము పీటల మీద కూర్చుంటుంది, చక్కగా జరగాలని చెప్పేసి. ఇదిగోండి పిన్ని బాబాయ్ ఇలా ఈ విధంగా ఉన్నారు. పిన్ని అవుట్లుక్ ఇట్లా ఉంది. ఆ తర్వాత మావయ్య వాళ్ళకు కూడా మావయ్య వాళ్ళతో కూడా అక్షంతలు వేయించుకుని పెద్ద మావయ్య, పెద్ద అత్తయ్య, అమ్మ కన్నా ఇద్దరు పెద్ద అండి. పెద్ద మావయ్య, ఇగో రెండో మావయ్య, వీళ్ళిద్దరూ కూడా అమ్మ కన్నా పెద్ద. ఇంకా అమ్మ వాళ్ళిద్దరికీ అన్నం పెట్టి అక్షంతలు వేయించుకుంది. తర్వాత పిన్ని అందరికన్నా చిన్నదండి, మావయ్యలు అందరికన్నా కూడా, అమ్మ వాళ్ళందరికన్నా కూడా పిన్ని చిన్నది, లాస్ట్ది. ఇంకా అందరికీ దండం పెట్టేసి అక్షంతలు వేయించుకుంటోంది అమ్మ నాన్నగారు. ఈ మావయ్య మూడో మావయ్య అత్తయ్య అండి, వీళ్ళిద్దరూ కూడా వీళ్ళకి కూడా వీళ్ళతో కూడా అక్షంతలు వేయించుకుంటుంది. తర్వాత నాలుగో మావయ్య అత్తయ్య. ఇంకా తర్వాత ఇదిగోండి నాలుగో మావయ్య అత్తయ్య వీళ్ళతో కూడా అన్నం పెట్టుకుని అక్షంతలు వేయించుకుని ఇంకా పీటల మీద కూర్చుంటున్నారు. ఇది నోము మొత్తం కూడా నేను లైవ్ పెట్టానండి నా ఛానల్లో, చూడండి. లైవ్ ఏ విధంగా చేసుకోవాలి, వాయనం ఎట్లా ఇవ్వాలి అనేది కూడా నేను లైవ్ పెట్టేశాను. అప్పటికప్పుడు చూస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఆ తర్వాత నోము అంతా అయిపోయిన తర్వాత అందరం కూడా గుడికి వెళ్ళాం. వచ్చిన ముత్తైదువులు అమ్మ వాళ్ళు కూడా నోము చేసుకున్నారు కదా, పెద్ద నోము, అందుకని అమ్మవారి దర్శనం చేసుకుని వచ్చారు. దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. చాలా చక్కగా జరిపించావు అమ్మ అని చెప్పేసి అమ్మవారికి దండం పెట్టుకున్నారు. ఇదిగోండి వచ్చిన ముత్తైదు అందరూ కూడా అందరూ కూడా చక్కగా పిలవంగానే వచ్చారండి. ఇలా ముత్తైదువులు వచ్చిన చాటలు మనం వాళ్ళకి ఇస్తే, మన చేతులతో మనం ఇస్తే అదొక తృప్తిగా ఉంటుందండి. తీసుకోవచ్చు, మన పేరు చెప్పి వేరే వాళ్ళు తీసుకున్న తర్వాత మనం తీసుకోవచ్చు. కానీ ఇలా ఎవరికి వాళ్ళకి ఇస్తే అదొక తృప్తిగా ఉంటుందండి. వచ్చిన మనం చేసుకున్నందుకు వాళ్ళు తీసుకున్నందుకు కూడానండి. ఇలాంటి నోము చూసినా కూడా చాలా మంచిదండి. చాలా అదృష్టం ఉండాలి ఇలా చూ చేసుకుంటానికి, చూడటానికి కూడా. అందరూ వచ్చారు. తర్వాత మేము కూడా తీర్థప్రసాదాలు తీసుకున్నాము. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అమ్మకి పిన్నికి ఇద్దరికి కూడా అత్తయ్య వాళ్ళు చీర పెట్టారు. నోము చక్కగా చేసుకున్నారని చెప్పేసి చీర పెట్టారండి. ఆ తర్వాత అందరం కూడా భోజనాలు చేసాము. ఇదిగోండి, ఎక్కడైనా భోజనాలు అప్పుడు ముందు మగవాళ్ళు తిన్న తర్వాత ఆడవాళ్ళకి పెడతారు. కానీ ఈ నోముకు మాత్రం ముందు వచ్చిన ముత్తైదువులకి, నోము తీర్చుకున్న వాళ్ళకి అందరికీ కూడా భోజనాలు పెట్టి ఆడవాళ్ళందరూ భోంచేసిన తర్వాత వచ్చిన వాళ్ళు ఆ తర్వాత మే మగవాళ్ళు తిన్నారండి. ఇదిగోండి అందరూ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా చక్కగా తృప్తిగా భోజనం పెట్టారు. చాలా బాగా జరిగిందండి. చాలా సంతోషం అనిపించింది. ఇలాంటి పెద్ద నోములు చక్కగా ముత్తైదువులు అందరూ పాల్గొని చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడటానికి కూడా చాలా చూడముచ్చటగా ఉంది. ఇంత పెద్ద వయసులో కూడా అమ్మ, ఇది చాలా టైం పట్టిందండి మనకి నోము చేసుకోవాలంటే. అటువైపు ఇటువైపు ఎవరు కూడా ప్రెగ్నెంట్గా ఉండకూడదు, చాలా ఉంటుందండి దీనికి. ఈ నోము త్వరగా తీరదు, తీరటానికి చాలా టైం పట్టింది అమ్మకి. అంటే పెద్ద ఫ్యామిలీ కదా, మావయ్య వాళ్ళ కోడళ్ళు వాళ్ళు ఎవరు కూడా ప్రెగ్నెంట్తో ఉండకూడదు. అవన్నీ తీరేసరికి ఈ టైం అయింది అమ్మకి. ఆ తర్వాత మేము కూడా భోంచేసేసాం. ఇంకా రెండో ట్రిప్ కూర్చున్నాం మేము కూడా, భోజనాలు అయిపోయినాయి. ఆ తర్వాత మగవాళ్ళు కూడా భోజనం చేసేసారు. ఇదండి, ఈ విధంగా అమ్మ వాళ్ళు చాటల నోము తీర్చుకున్నారు. చాలా రోజులకి తీరింది. అమ్మమ్మ ఉన్నప్పుడు ఎప్పుడు అంటూ ఉండేది తీర్చాలి తీర్చాలని. ఇప్పటికి ముడిపడింది అమ్మకి చాటలను, అమ్మకి పిన్నికి ఇద్దరికీ కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.